స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న swami vivekananda సూక్తులు, swami vivekananda ప్రవచనాలు, swami vivekananda ప్రసంగాలకు సంబంధించి వీడియోలు విశేషంగా మీ అభిమానాన్ని చూరగొంటున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు swami vivekananda ప్రసంగాల్లోని స్వమత దురభిమానం అనే అంశంపైన ఆయన చెప్పిన అమూల్యమైనటువంటి ప్రవచనాన్ని విందాం. స్వమత దురభిమానం అనేక రీతులు. మద్య నిషేధం విషయమై కొందరికి దురభిమానం ఉంది. చుట్ట కాల్చకూడదని మరికొందరి మూఢమైన పట్టుదల. చుట్ట కాల్చడం అందరూ మానివేస్తే స్వర్ణయుగం వస్తుందని కొందరి అభిప్రాయం. ఇలాంటి మూర్ఖులలో స్త్రీలు ఎక్కువ మంది ఉన్నారు. ఒకనాడిక్కడికి ఒక యువతి వచ్చింది. ఉద్యోగంలో ఉన్నవారికి సంగీతం, వ్యాయామం నేర్పడానికి షికాగోలో ఒక భవనాన్ని నిర్మించిన అనేక మంది స్త్రీలలో ఈమె ఒకటి. ఒకరోజు ఆమె ఈ లోకంలోని అనర్థాలను గురించి చెబుతూ వీటిని పోగొట్టే మార్గం తనకు తెలుసునని అంది. నీ ఉపాయం ఏమిటి అని నేను అడిగాను. నువ్వు హాల్ ఆఫ్ హౌస్, శిరశ్ఛేదానికే ఏర్పడ్డ గృహం చూశావా అని ఆమె అడిగింది. మానవుణ్ణి పతితుణ్ణి చేసే సమస్త పాపాలకు ఆ గృహమే విరుగుడని ఆమె అభిప్రాయం. ఈమె ఈ ఆలోచన నాకు విచారాన్ని కలిగించింది. భర్త మరణించాక భార్య పునర్వివాహం చేసుకోగలిగితే సర్వానర్థాలు తొలగిపోతాయని భావించే అవివేకులు కొందరు భారతదేశంలో ఉన్నారు. ఇది దురభిమాన మౌఢ్యమే. ప్రపంచాన్ని పరిపాలించే భగవంతుడు ఒకడున్నాడని, అతడి లోకాన్ని మన దయా ధర్మాలకు వదిలివెయ్యలేదని మీరు గ్రహించాలి. భగవంతుడే జగత్పాలకుడు, రక్షకుడు. పైన చెప్పబడ్డ మద్యం కూడదనే మూర్ఖులు, చుట్టతగదనే మూర్ఖులు, వివాహాన్ని గురించి నానా విధాలైన ఊహలున్న మూర్ఖులు, వీరంతా ఏమేం వాగుతున్నా లోకం ముందుకు సాగిపోతూనే ఉంది. వీరంతా చనిపోయినా ఏ కొరత లేకుండా ప్రపంచం పురోగమిస్తూనే ఉంటుంది. అసహనంతో కూడిన సంస్కరణలన్నింటికీ దూరంగా ఉండటమే వివేకమని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను.
ఈ ప్రపంచం నెమ్మదిగా సాగిపోతుంది. నిదానంగానే సాగిపోనివ్వండి, తొందర దేనికి? బాగా నిద్రపోండి. నరాలను మంచి స్థితిలో ఉంచుకోండి. సమ్యక్ ఆహారం తీసుకోండి. లోకం పట్ల కరుణ చూపండి. దురభిమానులు ద్వేషాన్ని కలుగచేస్తారు. మద్యపాన నిషేధం ఎంతో మక్కువగల వ్యక్తికి తాగుబోతులైన పేదవారి పట్ల దయ ఉంటుంది అనుకుంటున్నారా? దురభిమాని దురభిమానే, ప్రతిఫలమేదో అతడు ఆశిస్తుంటాడు. యుద్ధం ముగిశాక మిగిలిన దాన్ని కొల్లగొట్టడం అతని పని. దురభిమానుల సాంగత్యం విడిచిపెట్టిన తర్వాతే నిజంగా ప్రేమించడం, కరుణించడం అంటే ఏమిటో తెలుస్తుంది. ప్రేమను, కరుణను మరింత సాధన చేస్తే కొద్దీ మందభాగ్యులను విమర్శించడం, ద్వేషించడం తగ్గిపోతూ ఉంటుంది. వారి దోషాలను మన్నించడం నేర్చుకుంటారు. తాగుబోతును కరుణించడం, అతడు నీ వంటి మానవుడే అని గ్రహించడం సాధ్యమవుతుంది. పతనాన్ని ప్రోత్సహిస్తున్న వివిధ సందర్భాలు, పరిస్థితులు నీకు తెలుస్తాయి. నువ్వే ఆ పరిస్థితిలో ఉంటే బహుశా ఆత్మహత్య చేసుకుని ఉంటావేమో అని నీకు అనిపిస్తూ ఉంటుంది. మానవుడికి విశ్వాసం ఉంటే మాత్రం చాలదు, జ్ఞానంతో కూడిన విశ్వాసం ఉండాలి. మానవుడి చేత సర్వాన్ని చేయించడం, అలాంటి పని సాధ్యమనుకోవడం అతడికి పిచ్చెత్తిక్కించడమే. ఒకరోజు నాకు గ్రంథం పంపబడింది. దానిలో ఉన్న ప్రతి విషయాన్ని నేను నమ్మాలట. ఆత్మవస్తువు అనేది లేదని, స్వర్గంలో దేవుళ్ళు దేవతలు మాత్రం ఉన్నారని, మనలోని ప్రతి ఒక్కరి తల మీద నుండి తేజోకిరణం ఒకటి స్వర్గానికి పోతూ ఉందని ఆ గ్రంథంలో రాయబడింది. గ్రంథకర్తకి ఈ విషయాలు ఎలా తెలిసాయి? ఆమెకు సాక్షాత్కారమైందట. ఆ విషయం నేను నమ్మాలట. నేను నమ్మకపోవడం చేత నువ్వు చాలా చెడ్డవాడివి, నీకు ఉత్తమగతి కలగదు అని ఆమె చెప్పింది. ఇది అసహనంతో కూడిన దురభిమానం. ఇది swami vivekananda స్వమత దురభిమానం గురించి చెప్పినటువంటి ప్రసంగం. ఇలాంటి మరో అద్భుతమైనటువంటి swami vivekananda ప్రసంగం, ప్రవచనం, సూక్తులతో మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show స్వాగతం.